Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని అరవై ఆరో భాగం. సునీత ఫా ఫాదర్ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా నాకు తెలుసు అని చెప్పగానే ఇద్దరు షాక్ అయి చూస్తూ ఉంటే, నాకు అన్నీ తెలుసు, ఏ రోజైతే సూర్యకి బుల్లెట్ దిగిందో ఆ రోజే నాకు పోలీసుల నుంచి ఫోన్ వచ్చింది. సునీత చేసిందంతా చెప్పగానే కుప్పగూలిపోయాను. మీకు క్షమాపణ చెప్పటానికి కూడా మొహం చెల్లక ఎదురుగా రాలేదు. ఆ తర్వాత రోజు ఇందు వచ్చి నన్ను బ్రతిమలాడి మీ దగ్గరికి తీసుకువచ్చింది. మీకు సునీత గురించి క్షమాపణ చెప్పాలి అనుకున్నాను, కానీ సునీత గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా, పైగా సునీత గురించి బ్యాడ్గా నాకు చెప్పకుండా ఎక్కడ నేను బాధపడతాను అని నన్ను మీ ఇంట్లో మనిషిగా చేసుకున్నారు. నాకు ఒక విలువిచ్చారు చూడండి, అక్కడే మీ గొప్పతనం అర్థమయ్యింది. అందుకనే నేను కూడా సునీత విషయం మీ దగ్గర తీసుకురాలేదు. నాకు సునీత గురించి తెలుసు, మీరు చెప్ తెలుసని మీకు చెప్పలేదు. నన్ను క్షమించండి. సునీత అలా చేస్తుందని నేను ఊహించలేదు. మీరు సునీత గురించి ఏదో చెప్పాలి అనుకోగానే అదా కాదా అనుకుంటూ ఉన్నాను. మీరు అదే చెప్పేసరికి కొంచెం బాధగా అనిపించింది. పైగా మీరు ఏమీ తప్పు చేయకుండానే నాకు క్షమాపణ చెప్పటం మీ వ్యక్తి క్షమాపణ చెప్పటంలోనే మీ వ్యక్తిత్వం అర్థమవుతుంది. మీ మీద ఉన్న గౌరవం నాకు మరింత పెరిగింది అని బాధగా అంటూ, కానీ ఒక్క విషయంలో బాధగా ఉంది. నా కూతురు మన్కి మైండ్ స్టేబుల్గా లేక మెంటల్ అసైలంకి వెళ్ళటం అని ఎంత దాచాలని ట్రై చేసినా దాగక వచ్చిన కన్నీటిని వదిలేస్తూ అంటారు. సునీతకి అలా జరిగిందని తెలిసాక కూడా వాళ్ళని ఒక్క మాట కూడా నిలదీయకుండా ఉన్న ఆయన వ్యక్తిత్వంకి ఇద్దరు చేతులెత్తి దండం పెడుతూ వెంటనే ఆయన్ని హగ్ చేసుకొని, బాధపడకండి అంకుల్, మీకు నేనున్నాను మీ కొడుకుగా, నా ఇంట్లో మీకు అన్ని హక్కులు ఉన్నాయి అంటూ ఓదారిస్తే వివేక్ కూడా, అవును మావయ్య, ఇందులో మీరు చేసిన తప్పేమీ లేదు. సునీత గురించి మాకు బాగా బాధగానే ఉంది, కానీ తనకి ట్రీట్మెంట్ అవసరమని నేను ఎదురు మాట్లాడలేదు. కనీసం ఇలాగైనా తన బ్రెయిన్ మారి అందరినీ మనుషులుగా చూడటం చూస్తుందేమోనని నా ఆశ. తన జీవితం ఒక గాడిలో పడుతుందన్న నమ్మకంతో వదిలేశాను. ఇప్పటి వరకు మీకు చెప్పకుండా ఆగింది కూడా ఎక్కడ మీరు బాధపడుతూ మమ్మల్ని అపార్థం చేసుకుంటారేమోనని భయపడే. కానీ మీకు అన్నీ తెలిసి కూడా మమ్మల్ని ఒక్క మాట కూడా అడగకుండా అనకుండా ఇన్ని రోజులు మాతో కలిసిపోయి ఉన్నారు చూడండి, అక్కడే మీ మంచితనం అర్థమవుతుంది. మీ మంచితనానికి మేము ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అంటూ పావు గంట పాటు ముగ్గురు నిశ్శబ్దాన్ని ఆశ్రయి ఆశ్రయించారు.
పావుగంట తర్వాత సూర్య వివేక్ సునీత ఫాదర్ని వదలగానే సునీత ఫాదర్ తన కన్నీళ్లు తుడుచుకుని, ఒక్కసారి సునీత దగ్గరికి వెళ్ళొద్దామా బాబు, తను కొంచెమైనా మారిందో లేదో చూద్దాము. తను అలా హాస్పిటల్కి వెళ్ళిందని తెలిసాక వెళ్ళాలి అనిపించినా ఎక్కడ మళ్ళీ నన్ను చూసి మీ గురించే అడిగి వైలెంట్ అవుతుందేమోనని భయపడి వెళ్లకుండా ఆగిపోయాను. కానీ కన్న కూతుర్ని అలా వదిలేయలేకపోతున్నాను. ప్లీజ్ బాబు, ఒక్కసారి నన్ను తీసుకువెళ్ళరా అని దీనంగా అడిగి బ్రతిమలాడారు. ఆయన్ని అలా చూసిన ఇద్దరికి బాధగానే అనిపించి పదండి అంకుల్ అని చెప్పి సూర్య ముందు కదిలితే వివేక్ సునీత ఫాదర్ని తీసుకుని ఒకే కార్లో ముగ్గురు కలిసి మెంటల్ అసైలంకి వెళ్ళి సునీత గురించి సునీతని సునీత గురించి చెప్పి పంపించమని అడుగుతారు. సునీతని పంపిస్తారు వాళ్ళు కూడా. సునీత పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ ఉన్న వివేక్ని చూసి వివేక్ అని అరుస్తూ వస్తూ ఉంటే వివేక్ బాధగా సునీత ఫాదర్ వైపు చూస్తాడు. సునీత ఫాదర్ వివేక్కి అడ్డంగా నిలబడగానే సునీత అప్పుడు తన తండ్రిని చూసి నాన్న అంటూ బోరున ఏడుస్తూ ఆయన దగ్గరికి వెళ్ళి ఎదురుగా ఉన్న ఇనుప కడ్డీలని పట్టుకొని, నాన్న నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళరా, ఇక్కడ అందరూ నన్ను చాలా బ్యాడ్గా ట్రీట్ చేస్తున్నారు, నాకు కరెంట్ షాక్ కూడా ఇస్తున్నారు, తట్టుకోలేకపోతున్నాను నాన్న అని ఏడుస్తూ అంటుంది. కన్న కూతుర్ని అలా చూసిన సునీత ఫాదర్ కడుపు తరుక్కుపోయి సునీత మొహాన్ని దోసిలిలోకి తీసుకుని, ఏడవకు తల్లి, త్వరలోనే నిన్ను తీసుకువెళ్ళిపోతాను, కానీ ఆలోపు నువ్వు మనిషిగా మారి రావాలి. మళ్ళీ నువ్వు వివేక్ వైపు కన్నెత్తి కూడా చూడకూడదు, వాళ్ళ జీవితాల్లో వేలు పెట్టకూడదు. అలా అయితేనే నేను నిన్ను కొన్నాళ్ళ తర్వాత బయటికి తీసుకువస్తాను అని కొంచెం హార్ష్గానే అంటారు. సునీత కోపంగా, అదేంటి నాన్న, వివేక్ నా భర్త, నా భర్త దగ్గరికి నేను వెళ్ళకూడదా ఏంటి? మీరు కూడా ఏంటి నాన్న వాళ్ళ వైపే మాట్లాడుతున్నారు? ఏ మీ కూతురు గురించి మీకు అవసరం లేదా? మీ కూతురు సంతోషం అవసరం లేదా? వివేక్ నాతో ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నాకు వివేక్ కావాలి, ఇందు పతనం కావాలి, సూర్య ఏడుపు కావాలి. నన్ను ఈ పొజిషన్కి తీసుకువచ్చిన ఎవరు సంతోషంగా ఉండటం నాకు ఇష్టం లేదు. వాళ్ళని ఊరికే వదలను. ముఖ్యంగా ఆ పల్లవిని చంపేస్తాను. అది నా వివేక్ భార్యగా సెటిల్ అయిపోయింది, ఎంత ధైర్యం దానికి అని పిచ్చి పట్టిన దానిలా ఊగిపోతూ అరుస్తూ ఉంటుంది.
సూర్య వివేక్ ఒకరి మొహం ఒకరు చూసుకుని ఒక నిట్టూర్పు విడిచి సునీత ఫాదర్ భుజం మీద చేయి వేయగానే ఆయన సునీతను వదిలేసి, నువ్వు ఎప్పటికీ మారుతావు సునీత, ఇక ఎప్పటికీ అలానే ఉండిపోతావా? ఎందుకు అనవసరమైన కోపాలన్నీ మనసులో పెట్టుకొని ఎదుటి మనిషి నాశనాన్ని కోరుకుంటూ నీ నాశనాన్ని నువ్వే కొని తెచ్చుకుంటున్నావు? ఆయన వివేక్ ఇప్పుడు నీ భర్త కాదు. మీ ఇద్దరికి ఎప్పుడో విడాకులు కూడా వచ్చేశాయి. పల్లవి ఇప్పుడు వివేక్ భార్య. వాళ్ళిద్దరిని విడదీయటం తప్పు. వివేక్ పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే నీకు సంతోషంగా ఉండదా చెప్పు? నువ్వు ప్రేమించిన వాడి సంతోషమే కదా నీకు కావాలి అని బాధగా అడుగుతారు. సునీత ఆ ఊసలు లాగి అరుస్తూ, నేను ఒప్పుకోను, వివేక్ దక్కితే నాకు మాత్రమే దక్కాలి, ఇంకెవరికి దక్కటానికి వీల్లేదు, వివేక్ నావాడు మాత్రమే అని వెనుక ఉన్న వివేక్ వైపు చూస్తూ, నువ్వైనా చెప్పు వివేక్, నువ్వు నాకు మాత్రమే సొంతం కదా, అయినా విడాకుల మీద నేను సంతకం చేయకుండా నీకు ఎలా విడాకులు వస్తాయి, నేను ఒప్పుకోను వాటికి అని అరుస్తుంది. అక్కడే ఉన్న నర్స్ సునీతని పట్టుకొని ఆపుతూ, సార్ తన మైండ్ స్టేబుల్గా లేదు, మీరిప్పుడు తనని బాధ పెట్టే విషయాలు మాట్లాడకండి అని అంటూ ఉంటే సునీత ఫాదర్ కొంచెం కోపంగా, నువ్వు మారి ఎప్పటికైనా నాకు తిరిగి వస్తావన్న, నా కూతురుగా తిరిగి వస్తావన్న నమ్మకాన్ని రోజు రోజుకి చంపేస్తున్నావు సునీత. ఇక్కడే జీవితాంతం మగ్గిపోయేలా ఉన్నావు. ఏం చేస్తే మారుతావు నువ్వు? నువ్వేమైనా వివేక్ని పెట్టిన ప్రే వివేక్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? లేదు కదా, మరి ఎందుకు ఇంత పంతం నీకు? వివేక్ సంతోషంగా ఉంటే చూడలేక తనని చంపేయాలని కూడా అనుకున్నావు. మరి ఇలాంటి నిన్ను వివేక్ ఎలా ఇష్టపడతాడు చెప్పు? నువ్వు ఎప్పటికి మారుతావో తెలియదు, కానీ మార్పులు వచ్చే సూచన అయితే నాకు కనిపించటం లేదు. ఎన్ని రోజుల తర్వాత అయినా మారి ఉంటావేమో అని చూడటానికి వచ్చిన నాకు నిరాశ మిగిల్చావు. నా మీద నేను ఎప్పుడూ హోప్ పెట్టుకునేలా, నీ మీద నేను ఎప్పుడూ హోప్ పెట్టుకోకుండా ఉండేలా చేశావు. ఎందుకు ఇలా తయారవుతున్నావు? నా పెంపకంలో ఏమైనా లోపం ఉందా అని అడుగుతారు. సునీత మాత్రం అదేమీ పట్టించుకోకుండా పిచ్చి పట్టిన దానిలా, వివేక్ నాకు మాత్రమే సొంతం, ఇదంతా ఇందు చేసిందే, దానిని వదిలిపెట్టను, చంపేస్తాను అని అరుస్తూ ఉంటే ఆ నర్సు సూర్య వాళ్ళతో వెళ్ళిపోండి అని చెప్పి సునీతని బలవంతంగా తీసుకువెళ్ళిపోతుంది.
సునీత ఫాదర్ కన్నీళ్లతో వెళ్తున్న సునీత వైపే చూస్తూ ఉంటే సూర్య ఆయన భుజాన చేయి వేసి, బాధపడకండి అంకుల్, సునీత మారిందేమోనని మేము కూడా ఆశగా వచ్చాము, కానీ తను మారలేదు. ఎదురుగా ఉన్న కన్న తండ్రి కంటే కూడా పంతం పట్టిన వివేక్కే కావాలని వివేక్ని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చిందంటే అక్కడే అర్థమైపోతుంది తను మారే సూచనలు కనిపించటం లేదని. పదండి వెళ్దాం అని ఆయన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. సునీతని కలిసిన విషయం ఇందు పల్లవిలకి తెలియకుండా జాగ్రత్త పడతారు. రెండు రోజులు సునీత ఫాదర్ సునీత గురించి ఆలోచిస్తూ బాధలో ఉండిపోవటం చూసిన సూర్య ఒక నిర్ణయానికి వచ్చి అది అమలుపరచడానికి అన్నీ సిద్ధం చేస్తాడు. వారం రోజుల తర్వాత సునీత ఫాదర్ని సూర్య తనతో పాటు బలవంతంగా ఆఫీస్కి తీసుకువెళ్తే ఇందు అయోమయంగా సూర్యతో పాటు ఆఫీస్కి వెళ్తుంది. వివేక్ పల్లవికి ముందుగానే చెప్పి ఉండటం వలన వాళ్ళు కూడా డైరెక్ట్గా ఆఫీస్కి వస్తామని చెప్తారు. ఆ రోజే వివేక్ పల్లవిని ఆఫీస్కి తీసుకువెళ్ళటంతో ముందుగా సూర్య ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి తన ఆఫీస్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి రెడీ అయ్యి సూర్య డెసిషన్ పద్మావతి గారు ప్రతాప్ గారితో చెప్తే వాళ్ళు మనసులోనే గర్వంగా ఫీల్ అయ్యి బయటికి మాత్రం సంతోషంగా మంచిదని చెప్తారు. ఆఫీస్కి వెళ్ళాక సూర్య సునీత ఫాదర్ని తన క్యాబిన్కి తీసుకువెళ్ళగానే అప్పుడే వివేక్ పల్లవి డైరెక్ట్గా సూర్య క్యాబిన్కి వస్తారు. సూర్య తన పిఏతో ఎంప్లాయీస్ అందరినీ కాన్ఫరెన్స్ రూమ్లోకి గ్యాదర్ అవ్వమని చెప్పాక ఐదు నిమిషాల తర్వాత అయోమయంగా చూస్తూ ఉన్న ఇందు సునీత ఫాదర్ని తీసుకుని కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్తాడు. వెనకే మిగిలిన వాళ్ళు ఫాలో అవుతారు. కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళాక సూర్య సునీత ఫాదర్ చేతులు పట్టుకుని, అంకుల్ మిమ్మల్ని ఒకటి అడగకుండా మిమ్మల్ని అడగకుండా ఒక డెసిషన్ తీసుకున్నాను, కానీ మీరు తప్పకుండా నా డెసిషన్ అంగీకరిస్తారని ఆశిస్తున్నాను అంటూ ఎంప్లాయీస్ అందరి వైపు చూస్తూ మన న్యూ మేనేజింగ్ డైరెక్టర్ అంటూ సునీత ఫాదర్ని చూపించి, ఈ రోజు నుంచి అంకుల్ మన కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఛార్జ్ తీసుకుంటున్నారు అని అనౌన్స్ చేస్తాడు. సూర్య డెసిషన్కి ఇందు సునీత ఫాదర్ ఇద్దరు షాక్ అయ్యి చూస్తూ సునీత ఫాదర్ ముందుగా తేరుకొని, సూర్య ఏం చేస్తున్నావు నువ్వు? నేను మేనేజింగ్ డైరెక్టర్ ఏంటి? నాకు అసలు ఏం ఎక్స్పీరియన్స్ ఉందని ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు అని కొంచెం కంగారుగా కొంచెం సీరియస్గా అడుగుతారు.
ఇందు మాత్రం సంతోషంగా సూర్య వైపు చూస్తుంటే సూర్య నవ్వుతూ ఇందుకి కన్ను కొట్టి సునీత ఫాదర్తో, నాకు తెలుసు అంకుల్ మీ క్యాపబిలిటీ, నేను అన్నీ ఎంక్వైరీ చేశాను, మీరు నా కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా పర్ఫెక్ట్గా సరిపోతారు, మీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి మీ డెసిషన్ కూడా అడగకుండా సడన్గా ఇలా అనౌన్స్ చేస్తున్నాను. ఒకవేళ అడిగినా మీరు ఒప్పుకోరని నాకు తెలుసు, అందుకే ఇలా చేస్తున్నాను. నన్ను క్షమించండి, కానీ మీకు మీ కూతుర్ని దూరం చేసినందుకు నేను ఎంతో గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఆ గిల్టీ పోవాలంటే మీరు నన్ను మీ కొడుకుగా యాక్సెప్ట్ చేస్తూ ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్గా అన్ని బాధ్యతలు స్వీకరిస్తే నేను మీకు చేసిన అన్యాయాన్ని మర్చిపోతాను అని చాలా ఎమోషనల్గా అంటాడు. వివేక్ కూడా, అవును మావయ్య, నేను కూడా సూర్య కంపెనీతో మెర్జ్ అవుతున్నాను, త్వరలో మన రెండు కంపెనీలు ఒకటైపోతాయి కాబట్టి రెండు కంపెనీలకి మేనేజింగ్ డైరెక్టర్గా మీరే నడిపించాలి, కాదనకండి ప్లీజ్ మావయ్య అని బ్రతిమలాడుతాడు. పల్లవి సునీత నాన్నగారి ఎదురుగా నిలబడి ఆయన చేతులు పట్టుకొని, నన్ను క్షమించండి పెదనాన్న, నా వల్లే సునీత అక్క ఇలా మెంటల్ ప్రెజర్ తీసుకుంది. నేనే కానీ వివేక్ బావ జీవితంలో లేకపోయి ఉంటే ఇలా జరుగుండేది కాదేమో. అయినా ఎవరికి ఎప్పుడు ఎలా రాసిపెట్టి ఉంటే అప్పుడు అలానే జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఈ డెసిషన్ని అంగీకరించండి. సునీత అక్క ప్లేస్లో నన్ను చూసుకోండి, నేనే మీ కూతుర్ని అనుకోండి ప్లీజ్ పెదనాన్న అని అడుగుతుంది. ఇందు సునీత ఫాదర్ ఎదురుగా నిలబడి, ఒప్పుకోండి మావయ్య, అడుగుతున్నా ఇంతమంది అడుగుతున్నారు కదా, ఎందుకు మీరు మిమ్మల్ని తక్కువ చేసుకుంటున్నారు? రెండు మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను, చాలా డల్గా ఉంటున్నారు, ఎందుకని ఆలోచించాను. కానీ ఇప్పుడు సూర్య మాట్లాడిన మాటలు బట్టి మీకు సునీత గురించి తెలిసిందని అర్థమైపోయింది. మీరు బాధ బాధపడకండి, సునీత ఖచ్చితంగా మారి మన దగ్గరికి వస్తుంది. ఆ రోజు ఆ రోజు కోసం అందరం కలిసి ఎదురు చూద్దాము ప్లీజ్ అని అంటుంది. నలుగురు అదే మాట అడిగేసరికి సునీత నాన్నగారు ఇక తప్పక సరే, కానీ నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మీరే నాకు ఇవన్నీ నేర్పించాలి అని అంటారు. అందరూ తప్పకుండా అని సంతోషంగా ఒప్పుకొని అందరికీ సునీత ఫాదర్ని మేనేజింగ్ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేసి ఆ రోజు నుంచి ఆయనకి ఆ పదవికి కావాల్సిన ట్రైనింగ్ సూర్య, వివేక్ ఇద్దరు దగ్గరుండి ఇస్తూ ఉంటారు. మరోవైపు ఇందు, పల్లవి, హరిణి ఆఫీస్లో సూర్య వివేక్లకి హెల్ప్ చేస్తూ ఉంటారు. సూర్య విశ్వనాథ్ గారు మహాదేవి గారితో ముందుగానే చెప్పి ఉండటం వలన ఇదంతా తెలిసి సంతోషిస్తారు. ఇద్దరి కంపెనీలు మెర్జ్ చేయటం వలన ఇద్దరు కలిసి ఒకే బ్రాంచ్లో ఉండే వర్క్ చేసుకో చేసుకుంటూ ఉంటారు. సునీత నాన్నగారు త్వరగానే పికప్ అయ్యి మేనేజింగ్ డైరెక్టర్గా మంచి పేరు కూడా తెచ్చుకుంటారు. చూస్తూ ఉండగానే మరో రెండు నెలలు ఇట్టే గడిచిపోయాయి. సూర్య ప్రాజెక్ట్ అయిపోయే టైం కూడా వచ్చేసింది. మరొక పదిహేను రోజుల్లో సూర్య ప్రాజెక్టు ఫినిషింగ్ డేట్ ఉంది. ప్రాజెక్ట్ పనులు వేగాన్ని అందుకొని త్వరగా అయిపోతూ ఉన్నాయి. అలా పదిహేను రోజుల తర్వాత ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి క్లయింట్స్కి నచ్చేలా ప్రాజెక్ట్ ఇచ్చి కంపెనీ రెప్యుటేషన్ పెంచుకొని ఈ కంపెనీ ద్వారా అమెరికాలో ఉన్న సూర్య ఇందుల కంపెనీ కూడా మంచి ప్రాజెక్ట్ వచ్చే వచ్చేలా ఆ కంపెనీ గురించి కూడా చెప్తారు. మరోవైపు హరిణి, రాజ్ ఇద్దరు డైలీ మాట్లాడుకోవటం, డైలీ స్వీట్ నథింగ్స్ చెప్పుకోవటం అలవాటయ్యింది. హరిణి కూడా సూర్య, ఇందు, పల్లవి, వివేక్లతో పాటు వన్ ఆఫ్ the డైరెక్టర్గా మారిపోయింది. అది కూడా సూర్యనే చేశాడు. ఎంత వద్దని చెప్పినా తనకి కూడా కంపెనీలో భాగం ఉందని బలవంతంగా వాళ్ళతో పాటు సమానంగా హరిణిని కూడా డైరెక్టర్గా చేసేస్తాడు. అది తెలిసిన ఆఫీస్ ఎంప్లాయీస్ అందరూ ముందు ఆశ్చర్యపోయినా నచ్చని వాళ్ళు కుళ్ళుకుంటే నచ్చిన వాళ్ళు సంతోషించారు. తర్వాత నిశ్చితార్థానికి మంచి రోజులు కావాలని ఆగిపోయిన వాళ్ళు ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యాక నిశ్చితార్థం గురించి మాట్లాడుకోవాలని ఫిక్స్ అవుతారు. అలా ప్రాజెక్ట్ ఫినిష్ అయిన వెంటనే సూర్య ఆనందంగా వివేక్, పల్లవి, హరిణి ముగ్గురిని తన క్యాబిన్కి పిలిచి ఇందు చేతిలో కొన్ని పేపర్స్ పెట్టి అవి వివేక్ చేతిలో పెట్టమని చెప్తాడు. ఇందు అయోమయంగానే తన చేతిలో పెడితే వివేక్ అయోమయంగా ఏంటిది సూర్య అని అడుగుతాడు. నీకు పల్లవికి ఒక సర్ప్రైజ్, అది కూడా నా తరపు నుంచి, ఓపెన్ చేసి చూడండి అనగానే ఓపెన్ చేసి చూసిన వివేక్ మొహం వెలిగిపోతే పల్లవి కంగారు పడి, ఏంటి అన్నయ్య ఇది, స్విట్జర్లాండ్కి టికెట్స్ అవి కూడా మా పేరు మీద ఉన్నాయి ఏంటి, మేము స్విట్జర్లాండ్కి వెళ్ళటం ఏంటి అని అడుగుతుంది.
సూర్య నవ్వుతూ పల్లవి భుజాన్ని చుట్టూ వేసి భుజం చుట్టూ చేయి వేసి, పెళ్ళైన దగ్గర నుంచి అన్ని టెన్షన్స్ అంతా సర్దుకునేసరికి మనిద్దరం హాస్పిటల్ బెడ్ ఎక్కాము. మన ఇద్దరికి తగ్గిపోయింది అనుకునేసరికి ఈ ప్రాజెక్ట్ పనుల్లో బిజీ అయిపోయాము. ఇంకెప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తాం చెప్పు. పైగా మీరిద్దరు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటున్నారు కాబట్టి మీరిద్దరూ సరదాగా ఎంజాయ్ చేసేస్తే మంచిదని నా అభిప్రాయం. ఈ టికెట్స్ కూడా నేను దాదాపు టూ మంత్స్ బ్యాక్ చేశా బ్యాక్ బుక్ చేశాను మీ హనీమూన్ కోసం. అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసేసాను. కాబట్టి మీరు నో చెప్పకుండా సైలెంట్గా స్విట్జర్లాండ్ వెళ్ళి పదిహేను రోజులు ఎంజాయ్ చేసిరండి అని అంటాడు. అదేంటి అన్నయ్య, నీకు మాత్రం పెళ్ళై నాలుగు సంవత్సరాలు కావట్లేదా? మరి మీరు మాత్రం సంతోషంగా ఉన్నారా ఏంటి? ఈ నాలుగేళ్లలో అన్ అన్నీ సర్దుమణిగాక చిన్న చిన్న టెన్షన్స్ వల్ల మీరు కూడా హ్యాపీగా లేరు. మా బదులు మీరే హనీమూన్కి వెళ్ళిరండి, మేము ఆఫీస్ చూసుకుంటాము, మాకు అవసరం లేదు అన్నయ్య ఇవన్నీ అని కంగారుగా ఆ టికెట్ సూర్య చేతిలో పెడుతుంది. ఇందు చిరుకోపంగా టికెట్స్ తీసుకొని పల్లవి చేతిలో పెట్టి, ఇవి నా ఆడపడుచు ఇవి నా ఆడపడుచుగా నీకు పుట్టింటి తరపున ఇస్తున్న గిఫ్ట్ కాబట్టి వద్దనకుండా సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేసిరండి. మీరు వెళ్ళి వచ్చాక కావాలంటే మేము వెళ్ళి వస్తాము, మాకింకా టైం ఉంది. ఈ ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యింది కానీ ఫార్మాలిటీస్ ఇంకా ఉన్నాయి. ప్రాజెక్ట్ మెయిన్ పర్సన్ సూర్యనే కాబట్టి సూర్య తప్పకుండా ఇక్కడ ఉండాలి. సూర్యతో పాటు నేను ఉండాలి కాబట్టి మీ వరకు ఎంజాయ్ చేసిరండి. మీరు వచ్చాక తప్పకుండా మాకు నచ్చిన ప్లేస్కి మేము వెళ్తాము అని బలవంతంగా పల్లవిని ఒప్పిస్తుంది. వివేక్ చిరుకోపంగా, హనీమూన్ అంటే ఎగిరి గంతేసే భార్యల్ని చూశాను కానీ ఇలా వద్దు అనే భార్యని నిన్నే చూస్తున్నాను అని అంటాడు. ఆ మాటకి పల్లవి వివేక్ చేతి మీద కొట్టి, నోరు మూయండి బావా, మా అన్నయ్య వదిన సంతోషం నేను చూసుకోవద్దా ఏంటి? మన సంతోషం మాత్రమే ముఖ్యమా? కాదు కదా, మీ చెల్లి సంతోషం కూడా మనకి కావాలి కదా, అందుకే అన్నాను. ఇప్పుడేంటి, మన హనీమూన్కి వెళ్తున్నాం కదా, ఇంకా ఎందుకు ఈ మూతి ముప్పై ఆరు ఒక్కళ్ళు పెడుతున్నావు ఆడపిల్లలాగా? కొంచెం అలకలు తగ్గించండి అని ఆట పట్టిస్తుంది.
హరిణి హ్యాపీగా ఇద్దరిని హత్తుకుని కంగ్రాట్స్ పల్లవి బావగారు, హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని అనగానే సూర్య నవ్వుతూ, నీకు కూడా త్వరలో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యింది, మరొక పదిహేను రోజుల్లో అనగా వివేక్ వాళ్ళు తిరిగి వచ్చాక నీ ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయ్యింది, ఎంగేజ్మెంట్ అయిపోయిన వెంటనే పెళ్లి కూడా త్వరలోనే పెట్టిస్తాను కాబట్టి నువ్వు కూడా హనీమూన్కి రాజుతో పాటు వెళ్దువులే అని అల్లరిగా అంటాడు. హరిణి ఆ మాటకి సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. వివేక్ పల్లవిల హనీమూన్ ప్రోగ్రాం గురించి పెద్దవాళ్ళందరికీ తెలిసి అందరూ సంతోషంగా హ్యాపీగా వెళ్ళిరండి అని అంటారు. తర్వాత రోజే పెద్దవాళ్ళందరూ ఇంటి దగ్గర ఆల్ the best చెప్తే పిల్లకాయలందరూ కలిసి వివేక్ పల్లవీలని దగ్గరుండి ఫ్లైట్ ఎక్కించి హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అంటూ ఇందు పల్లవి చేతిలో ఒక షాపింగ్ బ్యాగ్ పెట్టి, తప్పకుండా ఇవే అక్కడ నైట్ టైం నువ్వు వేసుకో, ఇద్దరికీ చాలా కంఫర్ట్గా ఉంటాయి, ముఖ్యంగా అన్నయ్య నిన్ను ఈ డ్రెస్లో చూస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు, నైట్ టైం పక్కా వేసుకోవాలి, ఇది నీ ఆడపడుచుగా నేను వేస్తున్న ఆర్డర్ అని చెప్పి మరీ ఫ్లైట్ ఎక్కించి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోతారు. Thank you for listening and please like, share, comment and subscribe.